మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఏపీలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఇప్పటికే కోటి సంతకాల సేకరణ చేపట్టి గవర్నర్కు అందించిన వైసీపీ కోర్టులోనూ దీనిపై పిటిషన్ వేసేందుకు సిద్ధమైంది. పీపీపీ మోడల్లో కాలేజీలను దక్కించుకున్న వారిని తామొచ్చాక రెండు నెలల్లో జైలుకు పంపుతామన్నారు వైసీపీ అధినేత జగన్. అయితే జగన్ వ్యాఖ్యలపై సీరియస్ అయింది కూటమి ప్రభుత్వం. సీఎం చంద్రబాబు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేయగా జగన్ టార్గెట్గా ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ విమర్శలు చేశారు. వైసీపీ అధినేత జగన్కు deputy C M Pawan Kalyan warning ఇచ్చారు. కాంట్రాక్టర్లను జైళ్లలో పెడతామని బెదిరిస్తున్నారని, బాధ్యత మరచి ప్రవర్తిస్తే ఊరుకునేది లేదు అన్నారు పవన్ కళ్యాణ్. రౌడీజం చేసేవారికి యోగి ఆదిత్యనాథ్ తరహా ట్రీట్మెంట్ ఇవ్వాలన్నారు పవన్. అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేని జగన్ మళ్లీ మీరు అధికారంలోకి వచ్చి ఏం చేస్తారని అడిగారు. పద్ధతి మార్చుకోకుంటే జైలుకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారాయి. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, పవన్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వైసీపీ రియాక్షన్స్ స్టార్ట్ అయ్యాయా?
ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కూడా ఈ వ్యవహారం చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో తమ స్టాండ్ చాలా క్లియర్గా ఉందంటూ కూడా ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కోటి సంతకాల పేరుతోటి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ చేపట్టి వాటిని లోక్భవన్ తీసుకువెళ్ళి గవర్నర్ కూడా చూపించే ప్రయత్నం చేశారు. వీటి తర్వాత తమ పోరాటం ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం కానివ్వంటూ తేల్చి చెప్తూనే అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం, కోర్టును ఆశ్రయిస్తామంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే ప్రభుత్వం మాత్రం పీపీపీ పద్ధతిలో వెళ్ళడం వేరు, ప్రైవేటీకరణ చేయడం వేరు అనే అంశాన్ని స్పష్టంగా వైఎస్ఆర్సీపీ తెలుసుకుంటూ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు చాలా స్పష్టంగా ఇటు C M Chandrababu, deputy C M Pawan Kalyan కూడా తేల్చి చెప్తున్నారు. ఈ వ్యవహారంలో ఇటు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన తీవ్రంగా స్పందించారు. ఇటు ఇటు నిన్న సీఎం చంద్రబాబు, ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేతం అంతే స్థాయిలో తీవ్రంగా స్పందించినట్లు మనకు చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఎందుకంటే ఎవరైతే మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఈ టెండర్లలో ఎవరైతే పాల్గొంటారో వారిపైన కేసులు పెడతాం, అరెస్ట్ చేస్తామంటూ కూడా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేశారు. తాము మళ్ళీ అధికారంలోకి వస్తాం, ఎంతటి నేతలున్నా అంటే ఆ మంత్రులుగా ఉన్నా, ముఖ్యమంత్రులుగా ఉన్నా, లేదా కాంట్రాక్టర్లుగా ఉన్నా, అధికారులు ఉన్నా కూడా ఇది పెద్ద స్కామ్ కాబట్టి ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టమంటూ కూడా నిన్న జగన్ మొన్న జగన్మోహన్ రెడ్డి రెండు రోజుల క్రితం చాలా క్లియర్గా హెచ్చరిక పంపే ప్రయత్నం చేశారు. ఈ వ్యవహారంలో తాము ఎక్కడ వెనక్కి తగ్గడం లేదు, అధికారంలోకి వస్తాం, దాడులు చేస్తాం, కేసులు పెడతాం, అరెస్ట్ చేస్తామంటే కనుక చూస్తూ ఊరుకోవడం తాము సిద్ధంగా లేమంటూ కూడా పవన్ కళ్యాణ్ కౌంటర్ ఇచ్చారు. ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించుకోవచ్చు, మిగతా వ్యవహారాలు ఏ వ్యవహారంలో అయినా సరే ప్రతి అంశాన్ని రాజకీయ కోణంలో చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వైషమ్యాలను చిన్నపిల్లల వరకు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తాము కూడా అంతే స్థాయిలో రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. దాదాపు వేలాది మంది పోలీసుల రక్షణ వలయంలో రాష్ట్రం ఉంది కాబట్టి పోలీసులు తాము అంటే ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి తాము ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించి కావచ్చు, ఎవరైతే అసాంఘిక శక్తులను రెచ్చగొట్టే ప్రయత్నం, లేదంటే కేసులు పెడతాం, అరెస్టులు చేస్తాం, దాడులు చేస్తామంటూ ఇచ్చేటటువంటి ప్రకటనలు, స్టేట్మెంట్ల పైన తాము అంతే సీరియస్గా రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే తనను ఏమీ చేయలేకపోయింది. కానీ ఈ వ్యవహారంలో తామైతే చూస్తూ ఊరుకోమంటూ కూడా ఇటు పవన్ కళ్యాణ్ కౌంటర్ ఇచ్చారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రమే కాదు, ముఖ్యంగా రాష్ట్రంలో అనేక అంశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా నేతలు అందరూ కూడా ప్రతి చిన్న అంశాన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు. ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలను రెచ్చగొట్టే ప్రయత్నం కావచ్చు, కేసులు పెట్టే కేసులు పెడతామంటూ బెదిరించే ప్రయత్నం కావచ్చు, దాడులు చేస్తామంటూ అధికారులను హెచ్చరికలు పంపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలను చూస్తూ ఉపేక్షించము. ఇప్పటికే యూపీ లాంటి రాష్ట్రాల్లో ఏ రకంగా అక్కడి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందో అదే రకంగా వ్యవహరించాల్సి వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మాట్లాడే ముందు లేదా ఏదైనా హెచ్చరికలు పంపే ముందు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా పవన్ కళ్యాణ్ హెచ్చరికలు పంపినటువంటి ప్రయత్నం మనకు చాలా క్లియర్గా కనిపిస్తోంది.
Right
అయితే నిన్న మొన్నటి వరకు కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అంశం తీవ్ర దుమారం రేపుతోంది. ఒకవైపు మంత్రులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కూడా ఈ వ్యవహారంపై చాలా సీరియస్గా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలి, లేదంటే తాము కూడా అంతే స్థాయిలో రియాక్ట్ అవ్వాల్సి వస్తుందంటూ కూడా పవన్ కళ్యాణ్ అయితే ఇటు చెప్తున్నారు. ఇటు కూటమి పార్టీ నేతలు అయితే చెప్తూ ఉన్నారు.
right Vasant.